ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి వైకుంఠం శివప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర మహిళా నాయకురాలు, ఆలూరు తాలూకా నియోజకవర్గం ఇన్ఛార్జి సభ్యులైనటువంటి గౌరవనీయులు వైకుంఠం జ్యోతి గారికి, మిత్రులు, సోదరులు, గౌరవనీయులు మార్కెట్ యార్డ్ చైర్మన్ బిల్లేకల్ వెంకటన్న గారికి, డిసిసి మరియు కిష్టప్పన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆరు మండలాల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, గ్రామాల నుంచి వచ్చినటువంటి పసుపు సైన్యానికి, అదేవిధంగా ఆలూరు నుంచి మేము ఈరోజు ఒక యాత్రగా చిప్పగిరి గ్రామానికి స్వర్గీయ కీర్తిశేషులు, గౌరవనీయులు, మాజీ సమితి ఆలూరు మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ సమితి సభ్యులైనటువంటి ఆ రోజు వైకుంఠం శ్రీరాములు మరియు కేడిసిసి చైర్మన్ అయినటువంటి కీర్తిశేషులు వైకుంఠం శ్రీరాములు గారి 19వ వర్ధంతికి వచ్చినటువంటి అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ముందుగా ఈ కార్యక్రమంలో నేను 1980, 80, 81లో నేను 10వ తరగతి ఆలూరులో చదివేవాడిని, 9, 10వ తరగతిలో. ఆ రోజుల్లోనే స్వర్గీయ వైకుంఠం శ్రీరాములు గారు రాజకీయాల్లో ఒక మెరుపుగా, జిల్లాలోనే కాదు స్టేట్లోనే ఒక మెరుపుగా మెరిపినటువంటి వ్యక్తి వైకుంఠం శ్రీరాములు గారని ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాను. అది ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఆ రోజుల్లో 2004 ఎలక్షన్ తర్వాత అప్పటికి 2004 వరకు కూడా ఈ తాలూకా రిజర్వేషన్లో అమల్లో ఉంది ఆ రోజు వరకు. ఆ రిజర్వేషన్ సమయం అయిపోయిన తర్వాత ఆలూరులో ఒక బహిరంగ సభను
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆలూరులో ఒక గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నేను 1999లో తెలుగుదేశం పార్టీలో చేరాను. 2004లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఈ గ్రామం నుంచి మాజీ సర్పంచ్ అయినటువంటి గోవిందప్ప గారిని శ్రీరాములు సార్ గారు ఆ రోజు ప్రపోజ్ చేయడం జరిగింది అభ్యర్థిగా.
తర్వాత నెక్స్ట్ మసాలా ఈరన్న గారు అభ్యర్థిగా ఉండడం జరిగింది. మూడవ అభ్యర్థిగా నేను శేషగిరిగా ఉండడం జరిగింది. ఆ రోజుల్లో నాకు టికెట్ రాలేదు, మసాలా పద్మజ గారికి ఆ రోజు టికెట్ రావడం జరిగింది. ఆ ఎన్నికల తర్వాత ఒక పెద్ద బహిరంగ సభ చేశారు. రాష్ట్ర మొత్తంలో, జిల్లా మొత్తం నాయకులందరినీ, మోహన్ రెడ్డి గారిని, కె కృష్ణమూర్తి గారిని, అన్న కూడా ఆ రోజు మీటింగ్లో ఉన్నారు, మీనాక్షి నాయుడు గారు. ఆ రోజు నేను కూడా ఆ మీటింగ్లో ఉండడం నా భాగ్యంగా నేను ఈ రోజు మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు శ్రీరాములు సార్ గారు అప్పుడప్పుడే నేను ఆయనతోటి నేను సన్నిహితంగా మెలుగుతా ఉన్నాను. అప్పుడు గుర్తించి అన్నారు, శేషగిరి, ఒక పొరపాటు జరిగింది, మీలాంటి తెలివి పరులు నాకు ఆ రోజు దొరకలేదు, కాబట్టి నేను నిన్ను ప్రపోజ్ చేయలేకపోయాను, భవిష్యత్తు నీకుందని ఆ రోజు నాకు ఆయన ఆశీస్సులు ఇచ్చాడని ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఎందుకు ఆయన గుర్తు చేసుకుంటున్నానంటే, ఆ రోజు జరిగినటువంటి బహిరంగ సభలో శేషగిరి నువ్వు ఖచ్చితంగా మాట్లాడని నాకు అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి వైకుంఠం శ్రీరాములు సార్ గారిని ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేస్తా ఉన్నటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఆ రోజు జరిగినటువంటి ఆ కార్యక్రమం తర్వాత ఈ రోజు స్వర్గీయ శ్రీరాములు గారు ఈ రోజు ఆయన అక్కడ 19 సంవత్సరాల తర్వాత ఈ రోజు మళ్ళీ పూర్వ వైభవం ఈ తాలూకాకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఆయన కలలో మిగిలినటువంటి ఆశయాలను ఈ రోజు వైకుంఠం జ్యోతి గారి ద్వారా ఈ రోజు ఈ తాలూకాని సస్యశ్యామలం అభివృద్ధి వైపు, కూటమి వైపు, అందరూ ఒకతాటి వైపు తీసుకురావడానికి ఈ రోజు ఆమె శాయశక్తులా కృషి చేస్తా ఉంది. ఆమె వెనుక ఉండి ఈ రోజు వైకుంఠం శివప్రసాద్ గారు కూడా ఈ రోజు చేస్తున్నటువంటి విషయాన్ని మీరు అందరూ గమనిస్తా ఉన్నారు. ఈ రోజు ఈ తాలూకాలో మూల మూలలో నలుమూలలో ఎవరికెవరో వాళ్ళే ఈ రోజు పార్టీ అంటే తునాతునకలైనటువంటి సమయంలో ఈ రోజు పార్టీ ఒక నిర్ణయం తీసుకుందని పార్టీ అధ్యక్షుల వారికి, లోకేష్ గారికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ తాలూకాని అభివృద్ధి చేయడానికి మంచి తరుణం ఇది. అందరూ కలిసికట్టుగా రేపు జరగబోయే ఎన్నికల్లో అందరూ మనమందరూ కలిసికట్టుగా ఉండి ఈ సభకు వచ్చినటువంటి మీకు అందరికీ మరొక్కసారి రెండు చేతులెత్తి నమస్కరిస్తూ జై హింద్, జై హింద్.